వెల్కమ్ టు నైన్ న్యూస్ రెండు వందల ఏళ్ళ నాటి కళ నెరవేరబోతుంది ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్య శ్రీరామ జన్మభూమిలో జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్టతో సుమారు రెండు వందల నాటి భారతీయుల కళ నెరవేరబోతుందని వనపర్తి జిల్లా కొత్తకోట మండల కణాయపల్లి గ్రామంలోని రామభక్తులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతను ఊరేగింపుగా ప్రతి ఇంటికి పంపిణీ చేశారు అనంతరం మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలో జరిగే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి అందరు స్నానాలు చేసి అందరి వెళ్తాం అని జై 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 శ్రీరాం జీరా జై శ్రీరామ్ యావత్ నూట యాభై కోట్ల భారతీయుల కళ ఈరోజు ఈ నెల ఇరవై రెండవ తారీఖున నెరవేరబోతుంది అయోధ్యను నిర్మాణం చేసి అయోధ్యలో శ్రీరామచంద్రుని ప్రతిష్ట చేయడానికి ఈ నెల ఇరవై రెండు తారీఖున మహత్తమైన కార్యక్రమాన్ని ముహూర్తాన్ని ఎన్నుకున్నారు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ఏదైతే భారతీయ ఏదైతే హైందువులు ఉన్నారో హిందువులు ఉన్నారో కొన్ని సంవత్సరాల నుంచి సుమారుగా ఒక రెండు వందల సంవత్సరాల నుంచి ఇలా అయోధ్య నిర్మాణం చేయాలని ఎన్నో ఎందరో ఎందరో మహానుభావులు కలగన్నప్పటికీ ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆ కళను తీర్చేబోతున్నాడు ఆ శ్రీరామచంద్రుడే నరేంద్ర మోదీ గారిని ఎన్నుకొని ఈ కలియుగంలో భారతీయ దేశంలో పుట్టేటట్టు చేసే రోజు వారి కళ నెరవేరుస్తున్నాడు నరేంద్ర మోదీ గారు ఇక్కడెక్కడ కూడా ప్రతి భారతీయుడు ప్రతి హిందువు అందరూ కలిసి రేపు ఇరవై రెండు తారీఖు నాడు ఈ మహత్తరమైన కార్యక్రమం మనం అయోధ్య పోలేం కాబట్టి ఆ అయోధ్య నుంచి పంపించిన ఈ అక్షంతలను మన నిన్నుల్లో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేస్తూ పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తూ ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్య ఎక్కడైతే రాముని ప్రతిష్ట జరుగుతుందో ఆ రోజు మనం అందరం నిష్టతో ఉంటూ ఆ ఒక్కరోజు నిష్టతో ఉంటూ ఆ అక్షంతలు